Hi, hello, welcome back to మన Aaradhya TV. Congress government start చేసినటువంటి రాజీవ్ యువ వికాసం గురించి పబ్లిక్ ఏమనుకుంటున్నారు అనే విషయం ఒక 5 మినిట్స్ డిస్కస్ చేసుకుందాం. జనరల్గా నేను పబ్లిక్ రియాక్షన్స్ కోసం గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు ఈ రాజీవ్ యువ వికాసం గురించి వాళ్ళు చెప్తుంది ఏంటంటే, ఈ ఉచితాల కన్నా యువతకు వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడడానికి ఈ రాజీవ్ యువ వికాసం అనే స్కీమ్ చాలా ఉపయోగపడుతుందని వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ స్కీమ్ గురించి నా పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పాలంటే కూడా అది వాస్తవము. ఎందుకంటే ఈ ఇప్పుడు వస్తున్నటువంటి గవర్నమెంట్, అల్టిమేట్గా ఏ గవర్నమెంట్ అయినా సరే ఉచిత స్కీములకు ప్రజల్ని బానిసలుగా చేస్తున్నారు. ఆ ఉచిత స్కీములు అనేటివి తగ్గించి ఇలా యువతకు యూజ్ అయ్యేటటువంటి స్కీములు కనుక తీసుకొస్తే నిరుద్యోగం నుంచి కొంతవరకు అయితే బయటపడవచ్చు. ఎందుకంటే చదువుకున్న వాళ్ళందరికీ కూడా ఉద్యోగాలు రావాలంటే రావు, కొంతమందికి బిజినెస్ చేయాలని ఉంటుంది. అలాంటి నిరుద్యోగులకు ఈ స్కీమ్ అనేది చాలా ఉపయోగపడుతుంది. జనరల్గా 27, 30, 35 ఉన్న వాళ్ళకు మైండ్లో ఏదో ఒక బిజినెస్ చేయాలనే ఐడియా ఉంటుంది. అలాంటి టైంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ఈ స్కీమ్ తీయడం చాలా మంచి పరిణామం అని చెప్పొచ్చు. అలాగే ఈ స్కీమ్లో కొంచెం ఏజ్ లిమిట్ అనేది పెడితే బాగుంటుందని నా అభిప్రాయం. 25 to 35 age limit పెడితే కనుక ఆ ఏజ్ గ్రూప్ వాళ్ళకు బిజినెస్ చేయాలనే థాట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళే ఈ స్కీమ్కు అన్ని రకాలుగా అర్హులు ఉంటారు కాబట్టి అదొకటి పునరాలోచిస్తే బాగుంటుందని నా అభిప్రాయం. అలాగే ఈ స్కీమ్ని ఇంతటితో ఆపకుండా విడతల వారీగా మళ్ళీ కూడా కొంతమంది యువతకు వర్తింపజేస్తే బాగుంటుంది. యువతలో ఏదో ఒక రకమైనటువంటి టాలెంట్ ఉంటుంది, అది మనం బయటకు తీయాలంటే గవర్నమెంటు ఇలాంటి స్కీమ్స్ పెట్టి ప్రోత్సహించాలి. ఇలాంటి స్కీమ్స్ పెడితే ఏమవుతుందంటే నిరుద్యోగిగా ఉన్నటువంటి యువకుడికి ఏదో ఒక బిజినెస్ చేయాలనేటువంటి ఐడియా వస్తుంది. ఆ స్కీమ్లో చాలా రకాలైనటువంటి బిజినెస్లు ఉన్నాయి. డైరీ ఫామ్ కావచ్చు, కూరగాయల కొట్టు కావచ్చు, మెకానిక్ షాప్ కావచ్చు. ఎవరికి ఉపయోగపడేటటువంటి బిజినెస్ వాళ్ళు ఎంచుకోవడానికి ఈజీగా ఉంటుంది. కాబట్టి ఇలా ఎవరు ఏ బిజినెస్ పెట్టాలనుకుంటున్నారో ఆ బిజినెస్ను చూజ్ చేసుకోవడం యువకులు ఒక మంచి ఛాన్స్. అది వస్తుందా రాదా అనే విషయం పక్కన పెడితే యువకులందరూ కూడా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలి ఖచ్చితంగా. ఈ స్కీమ్ గురించి ఇంకో విషయం ఏంటంటే ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తేనే బాగుంటుంది. మళ్ళీ దీంట్లోకి రాజకీయం తీసుకొచ్చి మా పార్టీలోకి ఇస్తాం, మా పార్టీ వాళ్ళకే ఇస్తామని చెప్పి రాజకీయం చేస్తే మాత్రం ఈ స్కీము తప్పుదోవ పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఆర్థికంగా బలహీనంగా ఉంటారో వాళ్ళకు మొదటగా ప్రాధాన్యం ఇస్తే స్కీమ్ వర్తింపజేస్తే మాత్రం బాగుంటుందని నా అభిప్రాయం. ఇది గ్రామ సభల ద్వారా ఇస్తారా, ఎమ్మెల్యే ద్వారా ఇస్తారా, ఎవరి ద్వారా ఇచ్చినా పర్లేదు, కానీ అల్టిమేట్గా ఆర్థికంగా లేని వారికి మాత్రమే ఈ స్కీమ్ వర్తింపజేస్తే బాగుంటుంది. అలాగే తొందరలోనే ఈ రాజీవ్ యువ వికాసం గురించి పబ్లిక్ అలాగే యువత ఏమనుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.